నువ్వు ప్రతిజ్ఞ చేసి ఉపకారం పొంది ప్రత్యుపకారం అన్న మాటే ఎత్తకుండా అసలు కనపడనే కనపడకపోతే నిన్ను క్రూరుడు అని అనరా? శతం అశ్వాన్ ఋతే హంతి సహస్రం తు గవాన్ ఋతే ఆత్మానం స్వజనం హంతి పురుష పురుషాన్ ఋతే. ఒక గుర్రం విషయంలో అబద్ధం ఆడితే 100 గుర్రాలు చంపినటువంటి దోషం వస్తుంది. ఒక గోవు విషయంలో అబద్ధం ఆడితే 1000 గోవుల్ని చంపినటువంటి దోషం వస్తుంది. నరుడై పుట్టి మిత్రుడికి మాట ఇచ్చి మాట తప్పితే అటువంటి కృతజ్ఞుడికి తనని తాను చంపుకుని తన వారినందరినీ చంపినటువంటి పాపం వస్తుంది. నువ్వు ఇంత దోషం చేయట్లేదా ఇప్పుడు? పూర్వం కృతార్థో మిత్రాణం నతత్ప్రతికరోతి యః కృతజ్ఞః సర్వభూతానాం సవధ్యః ప్లవగేశ్వర. ఉపకారమును పొంది ప్రత్యుపకారము చెయ్యనటువంటి కృతజ్ఞుడు మరణించాలి అని సర్వభూతములు కోరుకుంటాయి. కాబట్టి అటువంటి వాణ్ణి వధించవలసి ఉంటుంది. బ్రహ్మగ్నే చ సురాపే చ చోరే భగ్న వ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్భి కృతఘ్నో నాస్తి నిష్కృతి. బ్రహ్మహత్య చేసినటువంటి వాడికి, సురాపానం చేసిన వాడికి, దొంగతనం చేసిన వాడికి, ఒక వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని ప్రతిజ్ఞ చేసి వ్రతం చెయ్యకుండా వ్రతభంగం చేసిన వాడికి కూడా నిష్కృతి ఉందేమో కానీ ఉపకారం చేయించుకుని ప్రత్యుపకారం చేయడానికి ముఖం చాటేసినటువంటి కృతఘ్నుడికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి శ్రీరాముడు చేసినటువంటి ఉపకారం మర్చిపోయావా? కృతం చేన్నాభిజానీషే రామస్యాక్లిష్ట కర్మణ సద్యస్త్వం నిశితైర్బాణై హతో ద్రక్ష్యసి వాలినం. రాముడే తలుచుకుంటే ఇప్పుడే తన వాడి బాణముల చేత వాలిని చంపినట్టు నిన్ను చంపేస్తాడు. నచ సంకుచిత పంధాయేన వాలీహతో గతః సమయే తిష్ఠ సుగ్రీవా మావాలి పదమన్వగాహ. వాలి వెళ్ళినటువంటి మార్గం మూత పడిపోలేదు. నువ్వు నీ మాట మీద నిలబడి ఒప్పందానికి కట్టుబడి నువ్వు చెయ్యవలసింది చెయ్యి అని తీవ్రంగా మాట్లాడాడు. సుగ్రీవుడు ఏమీ మాట్లాడలేదు. తార వెంటనే మళ్ళీ జోక్యం చేసుకుని తథా బ్రువాణం సౌమిత్రిం ప్రదీప్తమివ తేజస అబ్రవీల్ లక్ష్మణం తార తారాధిపనివ నిభావన. చంద్రుడి కాంతి ఎలా ఉంటుందో తారాధిపతి అటువంటి కాంతితో ఉన్న తార లక్ష్మణుడితో మాట్లాడుతోంది. నైనం లక్ష్మణ వక్తవ్యో నాయం పరుషమర్హతి హరిణామీశ్వర శ్రోతుం తవ వక్త్రాద్విశేషతః. లక్ష్మణ, నువ్వు ఈ సుగ్రీవుడి మీద అంత తీవ్రంగా మాట్లాడకూడదు, అన్ని మాటలు పడవలసినంత అవసరం లేదు. రెండు, నీలాంటి వ్యక్తి నోటి వెంట అటువంటి మాటలు రాకూడదు. నైవా కృతజ్ఞ సుగ్రీవో న శఠో నాపి దారుణ నైవానృత కథో వీర న జిహ్మశ్చ కపీశ్వర. ఎందుకంటున్నానంటే లక్ష్మణ, సుగ్రీవుడు కృతజ్ఞుడు కాడు, చేసిన ఉపకారాన్ని మరిచిపోయినవాడు కాదు. రాముడు చేసిన ఉపకారం నాకెవ్వరూ చెయ్యరని చెప్తాడు.
తిరిగి ఉపకారం చెయ్యాలన్న భావన ఉంది. హనుమ వచ్చి చెప్పగానే సైన్యానికి కబురు చేశాడు. కాలం దాటిన మాట వరకు మాత్రం వాస్తవం. కృతఘ్నుడు కాడు సుగ్రీవుడు, శఠుడు అంటే మోసకారి అసలు కాడు, క్రూర స్వభావం ఉన్నవాడు కాదు, అబద్ధములాడేవాడు కాడు, కుటిల స్వభావం ఉన్నవాడు. న జిహ్మశ్చ కపీశ్వర, కుటిల స్వభావం ఉన్నవాడు సుగ్రీవుడు అసలే కాడు. కాబట్టి నువ్వు సుగ్రీవుడు ఇటువంటి వాడు అనడం మాత్రం అంగీకారయోగ్యం కాదు. రామప్రసాదాత్ కీర్తించ కపిరాజ్యంచ శాశ్వతం ప్రాప్తవానిహ సుగ్రీవో రుమాం మాం చ పరంతప. ఎప్పుడూ సుగ్రీవుడు, మేము అందరం అనుకునేది ఏమిటంటే సుగ్రీవుడు బ్రతికున్నాడన్న, సంతోషపడుతున్నాడన్న, నేను దక్కానన్న, రుమ దక్కిందన్న, రాజ్యం దక్కిందన్న, అది కేవలం రామానుగ్రహమే. సుదుఃఖ సహిత పూర్వం ప్రాప్యేదం సుఖముత్తమం ప్రాప్తకాలం నజానీతే విశ్వామిత్రో యథాముని. ఇంతకుముందు ఎంత దుఃఖపడ్డాడయా సుగ్రీవుడు, భూమండలం అంతా పరిగెత్తాడు, మలయపర్వతం మీద దాక్కున్నాడు, ఎంతమందిని పంపాడో వాలి చంపేద్దామని. ప్రాణాలు దక్కితే చాలని నలుగురు మంత్రులతో తిరిగాడు. కాలం కలిసి వచ్చింది, మీ అన్నయ్య రూపంలో మళ్ళీ భాగ్యం పట్టింది. అటువంటి వాడు మళ్ళీ పట్టాభిషేకమై భోగం అనుభవించడం మొదలుపెట్టాడు. కాలం తెలియలేదు. ఇది ఈయనకేమిటి? విశ్వామిత్రో మహాముని, విశ్వామిత్రుడంతటి వాడు మేనకతో భోగంలో కాలాన్ని మర్చిపోలా అంది. ఎందుకంటే తపస్సు చేస్తున్నప్పుడు మేనకొస్తే 10 ఏళ్ళు గడిపి 10 ఏళ్ళు అయిపోయాయా అని మళ్ళీ తపస్సు చేశాడు. శపిస్తే బాగుండదు, ఇన్నేళ్ళు తనతో ఉందని వదిలేశాడు. ఆ మాట అన్నాక ఇంకెలా చర్చిస్తాడు? విశ్వామిత్రుడి ప్రస్తావన వచ్చింది అక్కడ. గురువుగారు ఇంకేమైనా అంటే ఇంకా ఏమైనా మాట్లాడితే గురువుగారిని లాగినట్టుంటుంది. అందుకని ఎవరిని తీసుకురావాలో వాళ్ళని తీసుకొచ్చింది. అయ్య బాబాయ్, అసలు ఆవిడ తెలివితేటలు ఏమిటో, ఆ మాట తీరేమిటో, అసలు తారకని తెలివితేటలు ఏమిటో, ఆ స్థితిలో అట్లా మాట్లాడడం ఏమిటో ఆశ్చర్యం నిజంగా.